హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మన saree కి ఎడ్జెస్ ఫినిషింగ్ ఎలా తీసుకోవాలి, క్రాసెస్ లేకుండా, అలాగే మనం జిగ్జాగ్ అది చేసినప్పుడు కూడా వంపులు లేకుండా రావాలి అంటే ఏం చేయాలి అనేది సింపుల్ ట్రిక్ మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఏంటంటే మనం ఫాల్స్ కుట్టాలన్నా, అంచులు జిగ్జాగ్ అవి చేసుకోవాలన్నా సరే ఫినిషింగ్ బాగుండాలి కదా. కాకపోతే క్రాస్ తీసుకోవడం చాలా మందికి కన్ఫ్యూజ్ అనమాట. ఇంకా ఇదే వీడియోలో మీకు ఇంకొక విషయం ఏంటి అంటే మీకు రైట్ రాంగ్ అని తెలుసుకోవడం కూడా చాలామందికి కన్ఫ్యూజ్గా ఉంటుంది కదా. అది కూడా చిన్ని టెక్నిక్స్ అయితే చెప్తాను, ఒకసారి చూసేయండి. ఇక్కడ చివరిని చూడండి, మనకి ఫ్యాబ్రిక్ క్రింద అనమాట, ఇక్కడ డిజైన్ కింద చూడండి మనకి హోల్స్లా కనబడుతుంది. అలాగే ఇక్కడ చూడండి, మీకు పై వైపున ఎప్పుడు కూడా క్లాత్ అనేది స్మూత్గా ఉంటుంది, అలాగే డిజైన్ అనేది బాగా హైలైట్ అవుతుంది అనమాట. ఇలా డిజైన్ హైలైట్ బట్టి అలాగే క్లాత్ ఫ్యాబ్రిక్ని బట్టి కూడా మనము ఫ్రంట్ బ్యాక్ అనేది ఐడెంటిఫై చేసుకోవచ్చు. అలాగే చివరిన ఎడ్జెస్ అది కూడా చూపిస్తాను మీకు ఇదే వీడియోలో. ఇక్కడ చూడండి, డిజైన్ కంపేరింగ్ చూపిస్తున్నాను ఇక్కడ. తర్వాత క్రింద హోల్స్ అనేవి ఎలా అంటే, క్రిందన మనకి ఈ హోల్స్ అనేవి టచ్ చేసినప్పుడు ఇక్కడ చిన్న చిన్న హోల్స్లా ఉంటాయి 2 లైన్స్లో. ఇలా టచ్ చేసినప్పుడు మనకి వేలికి మనం ఇలా రఫ్ చేసినప్పుడు రఫ్గా తగులుతాయి. అది వచ్చేసి బ్యాక్ సైడ్కి ఉండాలి. స్మూత్గా ఉంటుంది చూసారా, అది వచ్చేసి ఫ్రంట్ సైడ్ అనమాట. ఇలా ఈ విధంగా కూడా మీరు గుర్తుపట్టచ్చు. ఇక్కడ ఫ్యాబ్రిక్ కూడా మనకి ఎప్పుడు పై వైపున ఫ్యాబ్రిక్ డార్క్ కలర్లో ఉంటుందండి. చివరన ఈ బ్యాక్ సైడ్ ఫ్యాబ్రిక్ అనేది అంత ప్రింట్ అది బాగోదు, అలాగే హోల్స్ కూడా రఫ్గా ఉంటాయి అన్నమాట. ఇలా మనకి ఎప్పుడు ఐడెంటిఫై చేయలేమంటే 2 సైడ్స్ ఒకలాగా అనిపించినప్పుడు, అంటే మీకు జార్జెట్ శారీస్ అవిని ప్లెయిన్ శారీస్ అటువంటప్పుడు మనకు కన్ఫ్యూజ్గా ఉంటుంది కదా పట్టు, అలాంటప్పుడు మీరు ఇలా ఐడెంటిఫై చేయొచ్చు. మనకి కొన్ని శారీస్ అయితే నార్మల్గానే తెలిసిపోతాయి, ఎందుకంటే జరీ శారీస్ అవి బ్యాక్ బార్డర్ని బట్టి మనం తెలుసుకుంటాము. అలా ఆ విధంగా మనం ఫ్రంట్ బ్యాక్ అనేది ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. తర్వాత ఇక్కడ క్రాస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒకవేళ మనం బయట వాళ్ళకి స్టిచ్ చేస్తున్నా సరే, మనకి స్టిచ్ చేసుకుంటున్నా సరే, క్రాస్ అనేది కరెక్ట్గా లేదు అంటే అది వంపులు తిరిగిపోతుంది అనమాట. జిగ్జాగ్ చేశాక కూడాను స్ట్రైట్గా అస్సలు రాదు. ఇది చిన్ని చిన్ని మెథడ్ అనమాట. మనము ఇక్కడ డిజైన్ బట్టి కూడా కట్ చేసుకోవచ్చు. లేదు అంటే ఏం చేయొచ్చు అంటే చిన్నగా కట్ చేసుకోండి. ఇక్కడ మీకు క్రింద వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం లైట్గా ఒక 1 ఇంచ్ కట్ చేసుకున్నాక దారం పోగులు వస్తాయి కదా, వాటిని ఇలా ఇలా లాగాలన్నమాట. ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తాను అదేంటనేది. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి క్రేప్ saree కదా, అంత పలచగా లేదండి, అంటే కొంచెం ఈ ఫ్యాబ్రిక్ అనేది చాలా దగ్గరగా ఉంది నేత అనేది. సో మనకి దారాలు కూడా పోగులు ఎక్కువ రావట్లేదు అనమాట. అదే మీరు జార్జెట్ శారీస్ అనుకోండి, ఇలా కట్ చేసి కొంచెం ఇలా లాగినప్పటికీ మనకి లైన్ అనేది చాలా బాగా ఫామ్ అవుతుంది. ఇందులో సరిగ్గా తెలియట్లేదు మీకు, అయినా నేను ఒక 2-3 దారాలు లాగి కొంచెం సన్నటి లైన్ అయితే ఫామ్ అయింది కదా, దాన్ని పట్టుకుని కట్ చేసుకుంటున్నాను అనమాట. అలా చివరి వరకు కూడా మీకు ఎక్కడి వరకు లైన్ కనబడుతుందో అక్కడ వరకు కట్ చేసుకోండి. ఒకవేళ మధ్యలో మీకు మిస్ అయినట్టే అనిపిస్తే మిస్ అయినప్పుడు అక్కడ నుంచి మళ్ళీ ఒకసారి థ్రెడ్స్ని లాగాలన్నమాట. చూడండి ఇక్కడ మీకు సన్నని గీతలా కనబడుతుంది కదా, అది ఎండ్ వరకు రావచ్చు లేదా మిడిల్లో ఆగిపోవచ్చు. మిడిల్లో ఆగిపోతే కనుక మళ్ళీ సేమ్ ప్రాసెస్ మీరు ఫాలో అవ్వచ్చు. ఇక్కడ నేను ఎలా అంటే ఇక్కడ ఇది నాకు ఒక సగం వరకు వచ్చింది. ఆ మిగతా సగం ఏం చేసామంటే ఎక్కడైతే ఎండ్ అయిందో అక్కడి నుంచి మళ్ళీ కరెక్ట్గా అక్కడే ఆ కార్నర్లోని ఆ దారం పట్టుకుని లాగితే అనమాట అదే లైన్ ఫామ్ అవుతుంది, అదే కంటిన్యూ అవుతుందండి. ఇప్పుడు మీరు ఇలా కట్ చేసుకుంటే టూ సైడ్స్ కూడా ఈ విధంగా మీరు క్రాస్ తీసుకున్నట్లయితే మీరు తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎటువంటి కర్వ్స్ రావు, అలాగే మీకు మంచి ఫినిషింగ్ ఉంటుందన్నమాట. మీరు బయట వాళ్ళకి స్టిచ్ చేస్తున్నా సరే, మీకు చేసుకుంటున్నా సరే. ఈ వీడియోలో ఏదైనా మీకు ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ దొరికింది అనుకుంటున్నాను. మీకు నిజంగా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కటింగ్ అయితే అయిపోయాక మీకు స్ట్రైట్ అనేది తెలుస్తుంది. మీరు ట్రై చేయండి. మీకు ఈ tip తెలిస్తే ఓకే. ఒకవేళ మీకు ఫస్ట్ టైం వింటున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి వీడియోస్ని సపోర్ట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.